మన తెలంగాణకి ఏం తక్కువైందన్న? అంటే హర్యానా నుంచి అక్కడి నుంచి తెప్పిస్తారు, మన భూమి కూడా గట్టిగానే ఉంది కదా. మన దగ్గర ఇట్లా ఎందుకు ఉండవు మన దున్నరాజులు ఇంత హైట్లో ఇట్లా బ్రీడ్ ఎందుకు ఉండదు అలాంటిది?
100% మీరు మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ ప్రభుత్వము ఎలాంటి వీటి మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోదు. అక్కడ హర్యానా అండ్ పంజాబ్ ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ప్రత్యేకంగా పశుమేళ పోటీలు 3 రోజుల పాటు, 2 రోజుల పాటు, ఒక రోజు పాటు ప్రభుత్వమే నిర్వహిస్తుంది. అందులో ఉన్నటువంటి క్వాలిటీ అన్ని దున్నలను, బర్రెలను అందరు తీసుకురావడం జరుగుతుంది. ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి కూడా రావడం జరుగుతుంది. మిగతా మంత్రులందరూ కూడా పర్యవేక్షణ, భోజన ఏర్పాట్లు ఉండనీకి అన్నీ కూడా వాళ్ళు అక్కడ ఏర్పాట్లు చేస్తారు. ప్రభుత్వ పరంగా ఈ విధంగా సిమెంట్ బ్యాంక్స్ ఉన్నాయి. మన దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఏబీసీ ఏదో ఒకటి ప్రైవేట్ ఉన్నది. మన దగ్గర అసలు సిమెంట్ బ్యాంకే లేదు.
తెలంగాణలో.
ప్రభుత్వ పరంగా రైతులకు ఇది కూడా ఒక పాడి పరిశ్రమ కూడా ఒక మంచి ప్రాజెక్టు కింద తీసుకొని సిమెంట్ బ్యాంకులు ఏర్పాటు చేసి ముర్రా జాతిని కనుక మనం ఇక్కడ ప్రవేశపెట్టి ఆ సిమెంట్ అమ్మినాం అనుకోండి, చాలా రైతుకు లాభసాటిగా ఉంటుంది. ప్రభుత్వం చొరవ తీసుకోవాలా. అది వేల కోట్లు కాదు, ఏం కాదు, మామూలుగా 10 కోట్లు, 15 కోట్లు, 20 కోట్లలో జరిగే పని అది. కానీ ఎందుకు ప్రభుత్వం ఈ విధంగా వెటర్నరీ డిపార్ట్మెంట్ కానివ్వండి, యానిమల్ హస్బెండరీ కానివ్వండి, ఇవన్నీ ఎందుకు వీటి మీద శ్రద్ధ చూపించదో అసలు అర్థం కాదు.